శ్రీశైలం ఎస్.ఎల్.బీసీ సొరంగ సహాయక చర్యల్లో పాల్గొనేందుకు సింగరేణి ఆర్జీవన్ బృందం జీఎం కార్యాలయం నుంచి బయలుదేరి వెళ్లారు. ఈ ప్రమాద ఘటన జరిగిన వెంటనే సింగరేణి సిఎన్ఎండి ఎన్ బలరాం ఆదేశాల మేరకు రెస్క్యూ టీం ఉద్యోగుల టీంలను వెంటనే సహాయక చర్యలో పాల్గొనుటకు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు ఆర్జీవన్ ఏరియా నుండి 30 మంది ఉద్యోగుల బృందాన్ని శ్రీశైలం ఎస్.ఎల్.బీసీ సొరంగం సహాయక చర్యల్లో పాల్గొనేందుకు ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ ఆధ్వర్యంలో జీఎం కార్యాలయం నుండి బస్సులో శ్రీశైలం ఎస్.ఎల్.బీసీ టన్నల్ వద్దకు బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ సహాయక పనుల్లో పాల్గొనడానికి వెళ్తున్న ఆర్జీవన్ ఉద్యోగులను ముందుగా అభినందించారు. సహాయక చర్యల్లో పాల్గొను ఉద్యోగులు రక్షణతో పనులను నిర్వహించాలని, రెస్క్యూ అధికారులు సూపర్వైజర్ల పర్యవేక్షణలో రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొనాలని తెలిపారు. ఇది ఒక గొప్ప అవకాశమని ఎట్టి ఆపరేషన్లో పాల్గొంటున్న వారికి అభినందిస్తూ వారిని ప్రశంసా పత్రంతో అభినందించడం జరుగుతుందని జీఎం తెలిపారు.
చైర్మన్ గారి ఆదేశాల మేరకు సింగరేణి తరపు నుంచి కూడా మనము సహాయక చర్యల కోసం పంపడం జరుగుతున్నది. అందులో భాగంగా రెస్క్యూ నుంచి ఇవాళ పొద్దున ఆల్రెడీ RG2 rescue station నుంచి పోవడం జరిగింది. ఆ సహాయక చర్యల్లో భాగంగానే ఈరోజు RG1 నుంచి ఒక 30 మంది సింగరేణి ఉద్యోగులను సెలెక్ట్ చేసి వారిని సహాయక చర్యల్లో చైర్మన్ గారి ఆదేశాల మేరకు పంపడం జరుగుతున్నది. సో ఇది త్వరగా ముగించాలి, ఇది త్వరగా ముగిసిపోవాలని, వారు అందులో చిక్కుకున్న కార్మికులు ప్రాణాలతో బయటికి రావాలని కోరుకుంటున్నాను. సింగరేణి తరపు నుంచి పోతున్నారు. మనం మీరు రిప్రజెంట్ చేసేది కూడా సింగరేణిని మీరు. సో మన యొక్క పని సంస్కృతిని మనది అట్లా చేసుకుని అట్లనే మీరు చర్యల్లో మన సేఫ్టీ కూడా ముందర చూసుకోండి. మీరు ముందు మీ సేఫ్టీ ముందు మనం చూసుకుంటూ వాళ్లకు మనం వంతు సహాయం చేద్దాం. అక్కడ వాళ్ళు ఆదేశాలు ఇస్తారు. అక్కడికి పోయినాక మన రెస్క్యూ జిఎం సారు వాళ్ళు ఉంటారు. వాళ్ళ యొక్క దాంట్లోనే పనిచేస్తే మీకు కావాల్సిన పనిముట్లు కానీ ఏదైతే పరికరాలు కానీ మన రెస్క్యూ టీం వాళ్ళు అందిస్తారు. వారికి సహాయం చేయండి. మీ సేఫ్టీ కూడా మనం చేసే పనులలో సేఫ్టీ చూసుకోండి. అట్లే మన సింగరేణి పని సంస్కృతిని చేసి మంచి పనిని చేసి చూపెట్టి మన సింగరేణి పేరు నిలబెడదాము. ఈ యొక్క కార్యక్రమం ఏదైతే చేద్దాం అనుకుంటున్నామో మనం సక్సెస్ అయ్యేటట్టుగా మనం వంతు కృషి చేద్దాం అందరికీ.
కార్యక్రమంలో SO2 GM Gopal Singh, personnel manager Ravinder Singh, environment అధికారి ఆంజనేయ ప్రసాద్, సీనియర్ పీఓ శ్రవణ్ కుమార్, సంక్షేమ అధికారులు గణేష్, ఇక్బాల్ షరీఫ్ పాల్గొన్నారు.